Hello friends, welcome to Padma Nadiminti Talesకి. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మా ఆడవాళ్ళందరికీ కూడా ఉమెన్స్ డే శుభాలు. ఇవాళ ఉమెన్స్ డే శుభాకాంక్షలతో సందర్భంగాను, ఉమెన్స్ డే సందర్భంగాను ఆడవాళ్ళం మారాలి. ఇంకా మారకపోతే లాభం లేదు. ఆడవాళ్ళం ఎలా మారాలి, ఎందుకు మారాలి, ఏంటి మారాలి, ఇవన్నీ తెలుసుకుందాం. 40+ నుంచి 60+ దాకా అందరికీ పనికొచ్చే మాటలు ఇవి. స్కిప్ చేయకుండా వినండి. యాజ్ it ఈస్గా మన పొడుపు కథ ఉంటుంది. అన్నీ విని ఈ మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఈ పొడుపు కథ సమాధానం కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. ఉమెన్స్ డే గ్రీటింగ్స్ అందరికీ. ఉమెన్స్ డే స్పెషల్ వీడియో ఇవాళ మనకి ఏంటంటే, 40 ఏళ్ళ దగ్గర నుంచి ప్రతి ఆడదాన్ని, ప్రతి ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే నేను ముసలైపోయాను, నేను ముసలైపోయాను అనుకుంటారు. సరే, మనం అనుకుంటాం అనుకోండి, ఎందుకంటే ఇంట్లో బాధ్యతలు అప్పుడే తీరుతుంటాయి, పెద్ద పిల్లలు పెద్ద అవుతారు, అయిపోయింది నా జీవితం ఇంకా అనుకుంటాం. కానీ మనం అనుకుంటే ఓకే, అంతవరకు పర్వాలేదు కొంతవరకును. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మీరు పెద్ద అయిపోయారు, మీరు పెద్ద అయిపోయారు అంటారు. అదే మన అంటారు. కానీ చుట్టూ ఉన్న మగవాళ్ళు 60 ఏళ్ళు వచ్చినా 70 ఏళ్ళు వచ్చినా వాళ్ళు హీరోల కింద చూస్తారండి. మన ఎందుకు చిన్న చూపు చూడాలి? అందుకనే మనం మారాలి, ఆడవాళ్ళం కూడా మారాలి. మనం కూడా హీరోయిన్స్ అని చెప్పుకోవాలి. మనం కూడా అన్నీ చెయ్యగలం, అన్నీ చెందగలం అని సత్తా ఉందని చూపించాలండి. అదే వాళ్ళ మన ఉమెన్స్ డే స్పెషల్ వీడియో ఇది. ఏం చెప్తానో వినండి శ్రద్ధగాను, ఎలా మారాలో వినండి. నేను కూడా ఈ రోజు నుంచి అన్నీ మారుతున్నాను. అవన్నీ ఇప్పుడు మీకు చెప్పేవన్నీ చేయడానికి నేను కూడా డెసిషన్ తీసేసుకుని మీకు చెప్తున్నాను. మీరు కూడా అందరూ మారడానికి ప్రయత్నం చేయండి తప్పకుండాను. ఏమండి, వయసు వచ్చింది, పెద్దవాళ్ళం అయిపోయాం, మనం ఏమీ చేయలేమంటే ఏమీ ఎప్పుడు ఏమీ చేయలేం. మనం అన్నీ చేయగలం, మాకు ఆ సత్తా ఉంది, చూసుకోండి మేము ఏం చేస్తాము అని వీరనార ఝాన్సీరాణి లాంటి వాళ్ళు ఎంతమంది అండి అలా చేశారు. వాళ్ళ చేత వాళ్ళకి కూర్చోలేక మన పవర్ ఏమిటో చూపించాలి, మన ఉమెన్ పవర్ ఏమిటో చూపించాలి, మనం ఏమిటో చూపించాలి, మన సత్తా ఏమిటో చూపించాలి. ఓకేనా? చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను చెప్పాను కదా, కొంత వయసు వచ్చి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మనకి మనమే ఏమనుకుంటాం, మేము పెద్దవాళ్ళం అయిపోయాం, మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మనకెందుకు ఇది, మనకేం చేస్తాం, మనం ఎందుకు, మనం ఇలా ఎందుకు ఉండాలి, పెద్దవాళ్ళం అయిపోయాం, పెద్దవాళ్ళం అని మనకి మనం అనేసుకుంటాం. మన మైండ్లో అదంతా రికార్డ్ చేసేసుకుంటూ ఉంటాం. అలా అనుకోవడం వల్ల ఏంటంటేనండి, మనకి మనం ఏం పెద్ద వయసు ఇప్పుడు అసలు ఈ జనరేషన్ కింద 30 ఏళ్ళ దాకా ఆడపిల్లలకే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. అలాంటిది మనం ఎంత అండి, మన చిన్న వయసులో పెళ్ళిళ్ళు అయిపోతాయి. 18, 19 ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అయిపోయి 22, 23 ఏళ్ళు పిల్లల్ని కనీయడం అన్నీ అయిపోవడం అయిపోతున్నాయి. కానీ ఈ జనరేషన్ వాళ్ళు కదా, అందుకని మనం ఏమనుకోవాలంటేనండి, మనం ముసిరి అయిపోయాము మనం అనుకోలేదు. మనం ఇప్పుడే మన లైఫ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు నన్ను అడిగితే నా ఒపీనియన్ అయితే 40, 45 నుంచే లైఫ్ స్టార్ట్ అవుతుంది ఆడదానికి మటుకు. ఎందుకంటేనండి, చిన్నప్పుడు పెళ్లి చేస్తారు, పెళ్ళి అయిన నుంచి అత్తవారు ఇల్లు బాధ్యత ఇది అవుతుంది, పిల్లలు కంటాం, ఆ పిల్లల్ని పెంచే బాధ్యత, భర్త ఆఫీసులు, ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఇంకా మనం ఏంటంటే అప్పుడంతా బిజీ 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 లైఫ్లో ఉంటాం. అయిపోయింది, అందరు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, రెక్కలు వచ్చి పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు. ఆడపిల్లలు అయితే పెళ్ళిళ్ళు చేస్తాం, మగపిల్లలు కూడా మనకి 50 ఏళ్ళు వచ్చినా మగపిల్లల పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి. ఎవరు మ్యాక్సిమం నాకు తెలిసిన అంటే మాకు అలా అయిపోయాయి కాబట్టి నేను చెప్తున్నాను. మిగిలిన ఇప్పుడంటే కొంచెం లేటుగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు కాబట్టి, కానీ లేకపోతే అసలు మా హస్బెండ్స్ రిటైర్ అవ్వకముందు పెళ్ళిళ్ళు చేసేయాలి. మేము ఒక గట్టి నియమం పెట్టుకున్నాం. అలాగే వాళ్ళు సర్వీసులో ఉండగానే మాకు మనవరాళ్ళు అందరు మనవలు అందరు పుట్టేశారు, హ్యాపీగా ఉన్నాం. కానీ అందరి దృష్టిలో ఏంటంటే మేము చాలా పెద్దవాళ్ళం అనుకుంటారు, చాలా వయసు ఉంది అనుకుంటారండి. చిన్న వయసులో కొంచెం పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలకి తొందరగా పెళ్ళిళ్ళు చేసి తొందరగా మనవలు పుట్టిస్తే రిటైర్ అవ్వకముందే మనవలు మనవరాళ్ళు వచ్చారంటే ఇంకా మాకు ఏముందండి, చిన్నవాళ్ళమే కదా. అది ఫస్ట్. రెండోది ఏంటంటే మనకి ఇక్కడి నుంచి జీవితం మనం గడపడం మొదలు పెట్టాలి. ఎలా గడపాలి, ఏమిటి చెయ్యాలంటే ముందు మన మైండ్లోంచి మనం ఏంటి తీసేయాలంటే 45, 50 ఏళ్ళ నుంచి అనుకోండి పోనీ, అసలు మేము ఇప్పుడు నా జీవితం మొదలైంది, నేను ఎందుకు ముసలైపోయాను నేను అనుకోను, ముసలి అయిపోయాను అనుకోను, నా జీవితం ఇప్పుడు మొదలైంది కాబట్టి నేను మొదలు పెడుతున్నాను నా జీవితం అంటే కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నాం. చిన్నతనం అంతా కూడా తల్లిదండ్రుల దగ్గర అయిపోయింది. కొంచెం మనకి టీనేజ్ వచ్చి కొంచెం చదువులు అవి ఇవి అన్నీ తల్లిదండ్రులు అయిపోతాయి. కొంచెం వయసు వచ్చింది, అన్నీ ఊహ తెలుస్తుంది, అన్నీ బాగున్నాయి కాబట్టి పెళ్ళి అయ్యాక అత్తవారింట్లో భర్త దగ్గర అందరి దగ్గర అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఏంటవుతుందంటే పిల్లలు పెరుగుతారు, పిల్లల దగ్గర మటుకు అవసరం లేదు, ఇప్పటి నుంచి పిల్లల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి శక్తి ఉన్నంతకాలం మనం ఉండొచ్చు, మనం చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఫ్రీ ఉంటుంది, మనకి ఫ్రీ ఉంటుంది. మనం ఏం చేయాలి ఫస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి. కాబట్టి మన మూడో దశ ఇప్పుడు మొదలవుతుంది. అంటే మూడో దశ అంటే ముసలి దశ కాదు, అసలైన దశ ఇదే. అసలైన దశ ఇప్పుడు పట్టుకొని మనం వెళ్ళామంటే అండి ఏంటి, ఏదైనా సాధించాలంటే ఎన్ని రోజులు పడుతుందండి? ఎందులోన మనం ఎందులో ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉందో అందులో సాధించడానికి ప్రయత్నం చేస్తే మ్యాక్సిమం 1 ఇయర్ 2 ఇయర్స్లో మంచి పెద్ద దశకి వెళ్ళిపోగలుగుతాం. కాబట్టి మనం పెద్దవాళ్ళం అవ్వలేదు, మేము ముసలి అయిపోలేదు, మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతే అయిపోతాయి, అంతేగాని మేము ముసలి ఎందుకు అవుతాము అని మీరు ముందు బ్రెయిన్లో ట్యూన్ చేసుకోండి ప్రతి ఆడవాళ్ళు కూడాను. అందుకే మేము పెద్ద అయిపోయి మాకు ఇంక ఈ చీర ఎందుకు, ఈ డ్రెస్ ఎందుకు, ఈ నగెందుకు ఏమీ అనుకోకండి. ఎవరికి వాళ్ళమే ఎప్పటికీ నిత్య యవ్వనంగా ఉన్నామని అనుకుందాం. అలా ఉంటేనే మన జీవితం సాఫీగా, హెల్తీగా, హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయగలుగుతాం.
ఇంకోటి ఏంటంటే, మీరు ఆడవాళ్ళం, మీరు అంటే ఆడవాళ్ళం మారాలి అనుకుంటే ఎవ్వరూ మన ఆపలేరు. మనం మారగలుగుతాం, మనం చేయగలుగుతాం. ముందు ఏంటంటే మనం వయసు మీద ఫోకస్ పెట్టద్దు. నాకు ఇంత వయసు అంత వయసు అని ఫోకస్ పెట్టద్దు. వయసు మీద ఫోకస్ పెడితే మనం మెంటల్గా ఎలా అవుతుందంటే అలా ఫోకస్ పెట్టినందుకు అలా అలాగే డిప్రెషన్ అనమాట. పెద్దవాళ్ళం అయిపోయి ఇంక ఏ పని చేయడానికి ఇంట్రెస్ట్ చూపించం. కాబట్టి ఫస్ట్ మైనస్ పాయింట్ ఏంటంటే మనకి అందరికీ ఉన్నది ఆడవాళ్ళకి వయసు మీద ఫోకస్ పెట్టడం మానేస్తేనే మంచిది. అది అందరం పెడతాం కాబట్టి అది మానేయండి. అలా మనం వయసు మీద ఫోకస్ పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితం ఇప్పుడే మొదలైందని మనం చెప్పాలి. అయితే ఈ జీవితాన్ని ఎలా మొదలు పెట్టాలి? కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. ఇవాళ రేపు కొత్త విషయాలు నేర్చుకుంది పైసా ఖర్చు కూడా అక్కర్లేదు. అందరూ అనుకోవచ్చు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఈ వయసులో అవసరమా, చాలామంది ఈ కామెంట్స్ కూడా వస్తాయి. కానీ వయసు ఖర్చు పెట్టడానికి డబ్బులు కూడా, డబ్బులు ఉన్నవాళ్ళు ఖర్చు పెట్టి ఇంట్రెస్ట్ ఉంటే ఓకే చేయండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేదు, డబ్బులు లేవు, ఫైనాన్షియల్గా కొంచెం ఉండొచ్చు, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఫ్రీగా అన్ని రకాల క్లాసులు ఉంటాయి. మీరు కొత్త కొత్తవి ఆధ్యాత్మికంగా వెళ్ళాలనుకోండి, సహస్రనామాలు, సౌందర్యలహరిలో, లేదా శివానంద లహరిలో, లేకపోతే ఏవి చదవాలనుకుంటే అవి చక్కగా చదువుతూ ఉండండి, నేర్చుకోండి. ఆన్లైన్లో నేర్పించే గురువులు చాలామంది అయిపోయారు. ఇవాళ రేపు భగవద్గీత చాలా ఇంట్రెస్ట్గా నడుస్తుంది. అలాగే ఏది ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే డ్రాయింగ్ వేసేవాళ్ళు డ్రాయింగ్ చెయ్యండి, పెయింటింగ్ వేసేవాళ్ళు పెయింటింగ్ చేయండి. ఇవన్నీ అలాగా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి, ఫ్రీ క్లాసులు వస్తాయి. క్లియర్గా మనకి ఎంత క్లియర్గా చెప్తారంటే అసలు వాళ్ళు ఎదురుకుండా మనం కూర్చొని చేతితో చేయిస్తున్నారా అంత క్లియర్గా చాలామంది చెప్తున్నారు. కాబట్టి అది ట్రై చేయండి. ఇలాగే చాలా హ్యాబీస్, ఏ హ్యాబీస్ ఎవరికి ఇష్టమైందో వాళ్ళు నేర్చుకోండి. ఎవరి కలలు ఏమున్నాయో చిన్నాళ్ళు తీరవు, నాకు తెలుసు, ఇది నా ఎక్స్పీరియన్సే చెప్తున్నాను. చిన్నప్పుడు అంతా పేరెంట్స్ అంటారు, నీ పెళ్ళయ్యాక మీ భర్త దగ్గరికి వెళ్తావు కదా, చూస్తావు, చూసుకో. పెళ్ళైంది ఏం చేయముంది, ముందు కొత్తలో భయం, తర్వాత బాధ్యతలు రెండు వచ్చేస్తే మనమే అడగం ముందు వాళ్ళని, అందుకు మన కలలు తీరవు. కానీ ఇప్పుడు కదండి మనకి పిల్లలు పెద్ద ఎవరు మానాన్ని వాళ్ళు వెళ్ళిపోతే మనకు కూడా కొంచెం ధైర్యం, భర్త దగ్గర గట్టిగా మాట్లాడే ధైర్యం వస్తుంది, అత్తమామలు ఉంటే వాళ్ళని అడిగే ధైర్యం వస్తుంది. అయ్యో మనం ఈ కోరిక తీర్చుకోవాలనే తపన పట్టుదల మనలో పెరిగి మనం చేసుకుందికి అవకాశాలు కూడా మనకి ఎక్కువ ఉంటాయి. ఇలాంటప్పుడు కూడా మనం వెనకడుగేసేసుకొని నాకు ఈ వయసు వచ్చింది అని ఎప్పుడూ అనుకోకండి. వయసుకి నేర్చుకుందికి లిమిట్ ఏది కూడా అద్దు లేదండి. ఎంత వయసు వచ్చినా చివరి వరకు మనం నిత్య విద్యార్థులుగా ఉన్నాం అనుకోండి, మనం చాలా చాలా ఎన్నో నేర్చుకోగలుగుతాము. లేదు మీకు ఇష్టమైన పనులు చేయండి, ఎవరికి ఏ ఇష్టం, ఒక్కొక్కరికి విండో షాపింగ్ చేయడం ఇష్టం, ఒక్కొక్కరికి షాపింగ్ చేయడం ఇష్టం, లేదా ఒక్కొక్కరికి ఏమో మరి కథలు రాయడం ఇష్టం, లేదంటే మాట్లాడడం ఇష్టం. ఇన్నాళ్ళు కొన్నాళ్ళు ఏంటంటే మనకి ఇంట్లోని బర్డెన్స్ వల్ల ఎక్కడికి కదలలేకపోతాం. కాబట్టి ఇప్పుడు బయటికి వెళ్ళండి, నలుగురు ఫ్రెండ్స్ని చేకూర్చుకోండి, నలుగురు ఫ్రెండ్స్తో ఉండండి. లేదు నలుగురితో కూర్చొని గేమ్స్ ఆడుకోండి, ఎంత ఎంజాయ్మెంట్ ఉంది. మా కిట్టి మా వాళ్ళందరం కూడా మేము ఉమెన్స్ డే నాడు ఎంత గేమ్స్ ఆడుకున్నాం, మా ఇంట్లో బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే తక్కువ మంది అయ్యాం, అందరూ ఊర్లు వెళ్ళిపోవడం వల్ల ఉన్నవాళ్ళం కూడా ఎన్ని గేమ్స్ ఆడుకున్నాం. అవి 2 వీడియోలు అవుతాయి. ఈ ఉమెన్స్ డే అయిపోయాక సండే నాడు ఎప్పుడో ఆ వీడియోలు పెడుతున్నాను, గేమ్స్ వీడియోలు అవి చూడండి, మేము ఎంత ఎంజాయ్ చేసామని. అంతే ఎంజాయ్ అండి లైఫ్. చెప్తున్నాను, మన లైఫ్ అన్నది ఎంజాయ్ చేయడానికి. ఎప్పుడు బాధ్యతలు బరువులు సరే తీర్చేసుకున్నాం కదా, అవి ఎవరికి ఎవరి మీద పెట్టేసి మనం లైఫ్ ఎంజాయ్ చేయమనట్లేదు. ఎవరి బాధ్యతలు వాళ్ళు తీర్చేసుకున్న తర్వాత లైఫ్ ఎంజాయ్ చేయమంటున్నాను. అయిపోయింది, అందరి బాధ్యతలు తీసుకుని ఇప్పుడు మన కోసం మనం బతకాలి. మన హస్బెండ్కి ఎలా ఉంటే ఆయనకు కూడా తృప్తిపరచాలి. మన ఇంటిని ఏదో ఈ ఇల్లు చూసి ఇల్లాలు చూడమంటారు, ఇల్లాలు చూసి ఇల్లు చూడమంటారు చూసారు. అలాగా మన ఏదైనా కూడానండి మన బట్టి మన మొహంలో ఉన్న దీన్ని బట్టి కూడా బయట వాళ్ళు కూడా మనమే గెస్ చేస్తారు. అబ్బాయి ఈవిడ మంచి ఆవిడ, చెడ్డ ఆవిడ, ఈవిడికి సరదాలు ఉన్నాయి అంటే మనకి మన సర్కిల్లో మన సరదాలు మనతో పాటు కలిసి మన మనస్తత్వాలు కలిసే వాళ్ళతోటి మనం ఎంచుకొని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి మన కలలు మనం తీర్చుకోవాలి. తర్వాత చాలామంది సొసైటీకి ఏదైనా హెల్ప్ చేద్దాము అనుకుంటారు, లేదా గుళ్ళల్లో ఏవో సేవ చేద్దాం అనుకుంటారు, లేదా గుళ్ళకి వెళ్దాం అనుకుంటారు. ఇలా రకరకాలు ఉంటాయి కదా, అవి చెయ్యండి. ఎవరైనా అడ్డు చెప్తే అనండి, నాకు ఇన్నాళ్ళు నేను చేశాను కదా, ఇప్పుడు నా కోసం రోజుకి సొసైటీలో ఇంత పని చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే ఒకవేళ డబ్బులు కొంతమంది భర్తలు డబ్బులు ఇవ్వడానికి ఏమైనా మనం ఖర్చు పెట్టింది ఏ పని ఎక్కడికి వెళ్ళినా అవ్వదు కదండి. ఇవ్వనన్నారు అనుకోండి, నేను ఇంట్లో ఇంత పని చేస్తున్నాను, నా పాకెట్ మనీ నాకు నెలకి 1000 రూపాయలు ఇవ్వండి, 2000 ఇవ్వండి, దబాయించి తీసుకోండి, నష్టం ఏమీ లేదు. జీవితాంతం వాళ్ళు ఊడికి చేయడానికి మనం పుట్టలేదు, మన సరదాలు కూడా మనం తీర్చుకోవాలి. అలాగే వాళ్ళకి మానేయమని నేను ఎప్పుడు చెప్పను. వాళ్ళ సర్వీస్ చేస్తూనే, ఇంట్లో వాళ్ళ సర్వీస్ చేస్తూనే బయట మన కోరికలు తెచ్చుకోవాలి. సొసైటీకి వెళ్ళండి, నలుగురు పేదవాళ్ళకి చదువు చెప్పించండి, ఆ డబ్బులు తీసుకోండి. ఆ డబ్బులు మీరు ఎంత శక్తి, ఆ డబ్బులో ఎంత కొనివ్వగలరో ఒక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి ఏమన్నా కొనివ్వండి. అది ఎంత ఆనందాన్ని ఇస్తుందండి. మనం ఏమైనా ఒక 4 పళ్ళు, లేకపోతే 4 బట్టలు, మన పాత బట్టలు ఉంటాయి అంటే మరీ చిరిగి కాకుండా కొంచెం ఇటు అటుగా ఉన్న బట్టలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తూ ఉంటే ఎంతమందో అనాథలు ఉన్నారండి. మనం ఇవ్వగానే వాళ్ళ మొహంలో ఆనందం చూస్తేనే మనకు సగం తృప్తి, అమ్మ మంచి వాళ్ళకి చేరే మన వస్తువులు అనిపిస్తుంది. అలాగే సొసైటీలో ఏదైనా పనిచేయండి. లేదు చాలామంది గుడులు, ధ్యానాలు, దేవుడు ఆధ్యాత్మికంగా చాలామంది వెళ్తున్నారు ఇవాళ రేపు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆధ్యాత్మికంగా వెళ్ళండి, గుళ్ళో సేవ చేయండి. గుళ్ళో బోల్డు పనులు ఉంటాయి. ఏ గుళ్ళోకి వెళ్ళి పూజారులు గారిని అడిగినా వాళ్ళు ఏదో పని చెప్తూ ఉంటారు. అది లేదు మీరు గుళ్ళో ఒక లీడర్గా అయ్యి 10 మంది ఆడవాళ్ళని పోగేసుకొని చక్కగా పారాయణలు పెట్టండి, లేకపోతే ఏదైనా నేర్పి మీకు అన్నీ వచ్చినైతే నేర్పించండి, లేకపోతే ఎవరైనా నేర్పేవాళ్ళు గురువుగా ఉంటే మీరు కూడా వాళ్ళతో కూర్చొని నేర్చుకోండి. ఇలా చెయ్యాలంటే ఈ ఆడవాళ్ళకి ఎన్నన్నా ఉంటాయండి. ఆడవాళ్ళకి కాదు మగవాళ్ళకి కూడా ఇవన్నీ చెయ్యొచ్చు. కానీ ఇవాళ ఉమెన్స్ డే కాబట్టి ఆడవాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఇవన్నీ చెయ్యొచ్చండి.
ఏమీ చెయ్యను అనద్దు. ఈ రోజు నుంచి మీరు ఒక డెసిషన్ తీసుకుని ఇందులో ఏది చేయగలరో అది చెయ్యండి. అన్నీ ఒకసారి ఎవరో మొదలు పెట్టలేము కాబట్టి మీరు ఏది చేయగలరో అది చేయడం మొదలు పెట్టండి. ఉమెన్స్ డే నాడు ఒక డెసిషన్ తీసుకొని, బహుశా ఈ వీడియో మీకు మధ్యాహ్నం వస్తుంది కాబట్టి సాయంత్రం డెసిషన్ తీసుకుని వెంటనే డెసిషన్ అమల్లో పెట్టండి. ఇలాంటి పనులని చేస్తుంటానండి. మానసిక ఆనందం ఇంత అంత కదండి. ఎవరికి ఇష్టమైన పని, నేను చెప్పిన పనులని కాదండి, ఇందులో మీకు ఏది ఇష్టమైందో, డ్రాయింగ్, పెయింటింగ్, కుట్లు, వీణ నేర్చుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే తబలా నేర్చుకునే, ఏస్తో లిమిట్ లేదు. సంగీతం, పాటలు ఏమన్నా నేర్చుకోండి. కానీ ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో అందులో వెళ్ళండి, నేర్చుకోండి. మీరు ఏదైనా ఒక 41 రోజులు మొదలు పెట్టండి, మీ ఆనందానికి హద్దులు ఉండవు. మీ మనసు ఎంత ఊగిసలాడుతుందో. మనకి మానసికంగా ఉల్లాసం ఉందనుకోండి, కొంత ఏజ్ వచ్చిన తర్వాత మానసిక ఉల్లాసం ఉంటే మన ఇంట్లో ఎంత పనైనా చేయగలుగుతాం. అదే మనకి ఏమీ లేదు, ఇంతసేపు ఇంట్లో రొటీన్గా ఈ వంట వండేమా, ఈ గిన్నెలు వండేమా, ఈ సర్దేమా, ఆ సర్దేమా అని కొన్ని కూర్చున్నాం అనుకోండి, మనకి ఉల్లాసం ఉండదు జీవితంలో, అంటే ఇంట్రెస్ట్ ఉండదు. చేస్తున్నాం లే చేస్తున్నాం నీరసంగా చేస్తాం. అదే మనకి ఇష్టమైన పని రోజుకు ఒక గంట 2 గంటలు మనం చేసుకున్న తర్వాత ఈ పనిలో దిగామనుకోండి, మనం చాలా హ్యాపీగా, ఎంత ఆనందం. మీరు చేసిన తర్వాత మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో కామెంట్లో కూడా పెట్టండి తప్పకుండా. మీకే తెలుసు దాని గురించి. నేను చేస్తాను కాబట్టి, నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఇన్నాళ్ళు పెయింటింగ్లు, కుట్లు నేను చాలా ఎన్నెన్నో చేసేదాన్ని, అన్నీ బంద్ చేశాను ఈ మధ్యనే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ వచ్చాక టైం చాలదు, టైం చాలదు. కానీ ఎందుకు టైం చాలదు? ఉన్న టైంలో ఒక్క రోజుకి అంతసేపు రెస్ట్ తీసుకోక్కర్లేదు, ఉన్న దాంట్లో ఉన్న చేద్దామని మళ్ళీ నా ఆర్ట్లన్నీ మొదలు పెడుతున్నాను నేను. నా డెసిషన్ అదే. ఇవాళ నాకు ఏ ఆర్ట్లు ఉన్నాయో అవన్నీ చేస్తున్నాను. అవన్నీ కూడా చేస్తూ చేస్తూ మీకు అన్నీ వీడియోలో పెడతాను, చూడండి ఎలా ఉన్నాయో కామెంట్లో. కుట్టడం నేను చాలా బాగా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయగలుగుతాను, చాలా బాగా పెయింట్స్ కూడా వేయగలుగుతాను. అంతేకాదండి ఎన్నెన్నో హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా చేయగలుగుతాను. ఇవన్నీ ఒకటి ఒకటి మెల్లిగా చేస్తాను నేను. ఇప్పుడంటే ఇప్పుడు డెసిషన్ తీసేసుకుని ఇప్పటికిప్పుడు అన్నీ అవ్వ కదా, ఒకటి ఒకటి చేస్తాను. చేసినవన్నీ మీకు వీడియోలు పెడతాను. మీరు కూడా అందరూ మారి ఇలా చేయడానికి మొదలెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నీరసించిపోవడం, కొలాప్స్ అయిపోవడం, లబ్బా ఈ ఇష్యూ అనుకుంటూ ఉన్నాం, వివిధ వాళ్ళ మీద చికాకు పడ్డం, ఇవి ఏవి ఉండవండి. మీకు మీరు ఎంతో ఉత్తేజపరుచుకుంటే ఎంతో అసలు మీరే అనుకుంటారు. మొదలు పెట్టండి. ఏమండి, ఎవ్వరు పెద్దవాళ్ళైనా సరే ప్లీజ్ మళ్ళీ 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 చెప్తున్నాను, మీకు తోచింది పాటలు పాడడం వచ్చిన వాళ్ళు పాటలు ప్రాక్టీస్ చేసుకోండి. రోజు మీకోసం మీకు ఒక టైం పెట్టుకోండి, చేసుకోండి. డబ్బులతో ఏమీ లేదు, డబ్బులు వస్తేనే చేస్తామని కూడా ఎవరు అనుకోవద్దు. డబ్బులు వచ్చినా రాపోయినా మన మానసిక ఆనందాన్ని మించిన డబ్బులు లక్షలు కోట్లు ఇచ్చినా ఏమీ రాదు. మనం అది మన కోరికలు ఇలా తీర్చుకుంటే మనం హెల్తీగా ఉంటాం, ఎవరికీ బర్డెన్ అవ్వము. ఇంట్లో వాళ్ళకి ఇంకా ఎక్కువ సేవ చేయగలుగుతాము, వాళ్ళకి సర్వీస్ ఎక్కువ చేయగలుగుతాము, వాళ్ళకి కోరిన కోరికలన్నీ వంటలు కానీ ఏవైనా కూడా అన్నీ తీర్చగలుగుతాం.
ఇవన్నీ చేసామనుకోండి, మనకి మనమే మహారాణులం. ఏమిటనుకుంటున్నారు? ఆడవాళ్ళు ఎవరు? మహారాణులం మనం. కాబట్టి తప్పకుండా మీరు ప్రయత్నం చేయండి. అసలు మీ ఇంకా మిమ్మల్ని ఎవరో వీళ్ళు సంతోషపెట్టారా వాళ్ళు సంతోష ఏముండదు. అసలు మనకి ఇష్టమైన పని చేసామనుకోండి, మనం ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరిమైనాను షాపింగ్ వెళ్తాం అంటే ఎందుకు వెళ్తాం? మనకి అందరికీ ఆడవాళ్ళకి బట్టలు నగలే కదా పిచ్చి. వెళ్తాం, అక్కడ మనం అనుకున్న బట్టలు, అనుకున్న చీర, మంచి చీర దొరికింది. మనం ఏదైతే కొందాం అనుకున్నామో అదే చీర అదే మన బడ్జెట్లో వచ్చిందనుకోండి, ఎంత ఉత్సాహంగా ఇంటికి వచ్చేసి అడిగిన వాళ్ళకి, అడిగిన ఇంట్లో పిల్లలకేంటి, భర్తకేంటి, ఫ్రెండ్స్కి ఏంటి, ఇగో నేను అనుకున్న చీర నాకు ఇంత రేటుకి వచ్చింది, ఇంత కరెక్ట్గా నేను అనుకున్న బడ్జెట్లో వచ్చింది, ఎంత బాగుందో ఎంత బాగుందో అని మురిసిపోయి ఎంత సంతోషంగా ఉంటాం ఆ చిన్న చీర కొనుక్కున్నప్పుడు. అలాంటి ఇలాంటి పనులు చేస్తానండి, మీ సంతోషాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీ సంతోషం అలా రెట్టింపు అవుతూ మీరు ఇంకా ఇంకా ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి మీకు ఆలోచనలు సృజనాత్మక శక్తి పెరిగి బోల్డ్ అని చేయగలుగుతారు. కాబట్టి ఇలా చేయడం మొదలెట్టండి. ఈ లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, మీ ఏజ్ని మీరు ఎప్పుడూ తలుచుకోకండి. నాకు ఇంత ఏజ్ వచ్చింది, ఇంత ఏజ్ వచ్చిందంటే ఇంకా మీరు ఏమీ చేయలేరు లైఫ్లో. కనీసం మీ పని కూడా మీరు చేసుకోలేని స్టేజ్కి వచ్చేస్తారు. కాబట్టి ఎప్పుడూ ఏమీ నాకేమీ చెయ్యలేను, నాకు ఇంత ఏజ్ వచ్చి చేయలేను కదా, నాకు ఇంత ఏజ్ వచ్చింది అనుకోకండి. మీ ఏజ్ని మీరు మర్చిపోండి. నేను ఇంతే, నా చిన్న వయసే, నేను చేయగలను, నాకు ఈ సత్తా ఉంది అనుకోండి, తప్పకుండా మీరు అన్నీ సాధించగలుగుతారు. మీరే రాణులు, మహారాణులు అవుతారు. మీ ఇంటికి మహారాణులు ఎవరండి? ఇంటికి ఆడవాళ్ళమేండి రాణులు. వీళ్ళందరూ మా భర్తలు తిడతారు, అందరిళ్లలో ఉన్నవే అనుకోండి, లేకపోతే పిల్లలు చేదరించుకుంటారు, ఎవ్వరు ఏమనుకున్నా లెక్క చేయకండి. ఒక్కటే అనండి, ఎవరు నేను లేదా మీ బతుకులు ఏమంటారు అడగండి. ఒకవేళ క్రిటిసైజ్ చేస్తే ఎవరన్నా, ఆడది లేకపోతే ఆ ఇల్లు ఎంత శ్మశానంలాగే ఉంటుంది, జాగ్రత్త, నా ఇన్నాళ్ళు నేను ఇచ్చేసాను, అయిపోయింది, మీ చాప్టర్తో నాకు క్లోజ్, ఇంకా నా కోసం నేను బతుకుతున్నాను, నా కోసం నేను చేసుకుంటున్నాను, నాకు ఆత్మ తృప్తి కావాలి, నాకు ఆనందం కావాలి జీవితంలో అని చెప్పేయండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారు, ఎంతో హ్యాపీగా ఉండగలుగుతారు. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటి, నేను మీ ఏజ్ని మీరు మర్చిపోండి. మీ ఏజ్ 60 అనుకోండి, ఒకవేళ నాకు 40 అనుకోండి, లేదా 30 40 అనుకోండి, మరి 30 అనుకుంటే 40 45 అనుకోండి. 40 45 ఏజ్లో మనం ఏం చేయగసాము, ఏం చేయగలము అంటే మీరు మీ మైండ్లో అది సెట్ చేసుకోండి. మన మనసులో నేను ఆటోమేటిక్గా మన బాడీ కూడా సెట్ అయిపోద్ది. 40 ఏళ్ళ వాళ్ళ మనం తయారైపోతాం. అదే లేదనుకోండి, మనం 60 ఏళ్ళ అనుకుని ఇంకా ఆలోచించాల్సిన ఏ 70 ఏళ్ళ వాళ్ళలాగా తయారైపోయి మూలుక్కుంటూ మొక్కుకుంటూ ఉంటాం. ఇదండి ఇవాళ నేను చెప్పదలిచింది. వెంటనే అందరూ కూడా ఏది ఫాలో అవుదాం అనుకున్నారో, ఏది నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఏమి చేద్దాం అనుకున్నారో కామెంట్లో అందరూ పెట్టండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్, అంటే సరదాగా మనందరికీ, నాకు కూడా కొత్త విషయాలు తెలుసు, ఓహో ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా నేర్చుకోవచ్చేమో, నేను కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తాను. ఎలా ఉంది ఇదంతాను? ఆడవాళ్ళు మారాలి. అయితే ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి.
పొడుపు కథకి స్వాగతం. పొడుపు కథ ఏమిటి అడిగా నిన్న? ఒంటి మీ చెయ్యగానే కరుస్తుంది ఏమిటి అంటే నిప్పు. మాధవి గారు పెట్టారు, కరెక్ట్గా పెట్టారు. ఇంకెవరు పెట్టారు నేను సరిగ్గా చూడలేదనుకోండి ఇంకా. కరెక్ట్, నిప్పు కరెక్ట్ అంతే కదండి. నిప్పు మీ చెయ్యగానే టప్ అని కాలుతుంది, కరుస్తుంది, కరిచినట్టే కదా అది. ఇవాళ ఏంటంటే కడుపు నిండగానే లేచి నిలబడుతుంది, ఏంటో అది మీకు తెలుసా? మళ్ళీ అడుగుతున్నాను, కడుపు నిండగానే లేచి నిల్చుంటుంది అది, ఏంటది? తప్పకుండా కామెంట్లో పెట్టండి జవాబు. నేను దీని జవాబు రేపు చెప్తాను, ఓకేనా? తప్పకుండా ఆడవాళ్ళు మారాలి కాబట్టి మారండి. ఇవన్నీ మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకుని కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఎవరు ఏం డెసిషన్ తీసుకున్నారు, పుస్తకాలు కూడా చదువుకోవచ్చు. అంటే ఇంకా లిమిట్ లేదు కదండి మీ డ్రీమ్స్కి. ఎవరికి ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీర్చుకోండి. ఇప్పటికన్నా మేలుకోండి, ఇప్పటికన్నా తీర్చుకోండి. Okay, thank you, bye.